రంగారెడ్డి జిల్లా మీర్ఖాన్పేట వద్ద నిర్మించే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీలో అడ్మిషన్ వస్తే ఉద్యోగం గ్యారంటీ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. నైపుణ్యాలు లేక ఎంతో మంది యువత ఉద్యోగాలకు దూరమవుతున్నారని తెలిపారు. అలాంటి పరిస్థితిని మార్చేందుకే స్కిల్ యూనివర్సిటీ నిర్మాణానికి శ్రీకారం చుట్టినట్లు స్పష్టం చేశారు. బేగరికంచ ప్రాంతాన్ని 4 ఏళ్లలో అద్భుతమైన నాలుగో నగరంగా తీర్చిదిద్దనున్నట్లు సీఎం వెల్లడించారు. మరో 3 నెలల్లో రీజనల్ రింగ్ రోడ్డు పనులు మొదలు పెట్టనున్నట్లు ప్రకటించారు.
రాష్ట్రంలో నైపుణ్యంతో కూడిన ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి శ్రీకారం చుట్టింది. స్కిల్ వర్సిటీ బిల్లుకు అసెంబ్లీలో ఆమోదముద్ర పడిన వెంటనే రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం మీర్ఖాన్పేట వద్ద సహచర మంత్రులు, ఎమ్మెల్యేలు, స్థానిక ప్రజా ప్రతినిధులతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భూమి పూజ చేశారు. స్కిల్ యూనివర్సిటీ నిర్మాణ శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ముచ్చర్ల ఫార్మాసిటీకి భూములు ఇచ్చిన రైతుల కోసం బెగరికంచ వద్ద 600 ఎకరాల్లో నిర్మించనున్న నివాస సముదాయాల్లో మౌలిక వసతులు, అభివృద్ధి పనుల కోసం శంకుస్థాపన చేశారు. అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, స్కూల్, కమ్యూనిటీ సెంటర్ కు ముఖ్యమంత్రి భూమి పూజ చేసి ప్రతిపాదిత నిర్మాణ నమూనాలను పరిశీలించారు. నెట్ జీరో సిటీలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో స్కిల్ యూనివర్సిటీ ప్రాధాన్యతను, నాలుగో నగరం అభివృద్ధిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివరించారు. యువతకు నైపుణ్యం లేకపోవడం వల్లే ఇంజనీరింగ్ పట్టా ఉన్న ఉద్యోగాల్లో చేరలేకపోతున్నారన్నారు. యువతను పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా నైపుణ్యాలను తీర్చిదిద్దేందుకే స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నట్లు సీఎం స్పష్టం చేశారు. నైపుణ్య విశ్వవిద్యాలయంలో అడ్మిషన్ దొరికితే ఉద్యోగం గ్యారంటీ అని యువతకు హామీ ఇచ్చారు.
స్కిల్స్ యూనివర్సిటీనే కాకుండా 662 ఎకరాలలో దాదాపుగా 4500 మంది లబ్ధిదారులకు విద్యా ఉపాధి అవకాశాలకు సంబంధించి వైద్యానికి సంబంధించిన మౌలిక వసతులను ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ప్రతి సంవత్సరం ఒక ఇంజనీరింగ్ లోనే 1,00,000 మంది విద్యార్థులు బయటకు వస్తున్నారు. వారికి నైపుణ్యత లేకపోవడం వల్ల నిరుద్యోగ యువకులుగా ఈ రోజు వాళ్ళు కాలం వెల్లదీస్తున్నారు. హైదరాబాద్ నగరంలో అశోక్ నగర్ చౌరస్తాలో, అమీర్పేట చౌరస్తాలో, దిల్సుఖ్ నగర్ చౌరస్తాలో కోచింగ్ సెంటర్లలో చదివించినా వాళ్ళు నైపుణ్యం లేకపోవడం వల్ల ఉద్యోగ అవకాశాలు రావడం లేదు. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీలో ఉజ్వల భవిష్యత్తు కోసం విద్యార్థులను తీర్చిదిద్దాలని ఆలోచన ఈ ప్రభుత్వం చేసింది. పిల్లల చదువుల కోసం పాఠశాల, ఒక అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ని, ఒక కమ్యూనిటీ హాల్ 2 ఎకరాల, ప్రభుత్వ వైద్యశాల 1 ఎకరంలో ఇవాళ కొన్ని కోట్ల రూపాయలతోనే ఈడ పనులు ప్రారంభించుకున్నాం. స్కిల్ యూనివర్సిటీలో మీకు అడ్మిషన్ వచ్చిందంటే మీకు ఉద్యోగం గ్యారంటీ అని చెప్పి నేను మాట ఇస్తున్నా.
మహేశ్వరాన్ని నాలుగో నగరంగా తీర్చిదిద్దనున్నట్లు సీఎం పునరుద్ఘాటించారు. ఈ విషయంలో కొందరు వెటకారంగా మాట్లాడుతున్నారని ఆక్షేపించిన రేవంత్ రెడ్డి 4 ఏళ్లలో బెగరికంచ ప్రాంతాన్ని న్యూయార్క్ను తలదన్నేలా నిర్మిస్తామని స్పష్టం చేశారు. ఫార్మాసిటీ భూ నిర్వాసితులను ఆదుకుంటామని భరోసా కల్పించారు.
ఫోర్త్ సిటీ ఇవాళ బాగరికంచను ఫ్యూచర్ సిటీగా మార్చబోతుంది. ఈ వేదిక మీద ఉన్న నా మంత్రివర్గ సహచరులతోటి వేలాది కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చి ఇక్కడ హెల్త్ టూరిజం హబ్ ని చేస్తాం, స్పోర్ట్స్ టూరిజం హబ్ ని చేస్తాం, స్పోర్ట్స్ స్టేడియంలు తీసుకొస్తాం, ఈడ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ను యూనివర్సిటీలను తీసుకొస్తాం, కార్పొరేట్ కంపెనీలను తీసుకొచ్చి వాటి వ్యాపారాలను ఇక్కడ చేపిస్తాం. పర్యాటకులు ఎక్కడున్నా ఇక్కడికి వచ్చి చూసే విధంగా చేస్తాం. ఎయిర్పోర్ట్ నుంచి బాగర్కంచకు మెట్రో రైలు తెచ్చే బాధ్యత నాది. భూమి పోయిన పేదలకు కూడా నేను మాట ఇస్తున్నా, మీ ఇళ్లలో ఉన్న యువకులకు, ఆడబిడ్డలకైనా మీ పిల్లలు ఎవరైనా చదువుకున్న వాళ్లకు శిక్షణ ఇప్పించి ఉద్యోగ భద్రత కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
స్కిల్ వర్సిటీకి శంకుస్థాపన చేయడం తనతో పాటు ప్రజా ప్రభుత్వానికి ఎనలేని సంతృప్తిని ఇచ్చిందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ముచ్చర్ల ప్రాంత వాసులు ప్రభుత్వానికి సహకరించాలని మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధరబాబు కోరారు.
నైపుణ్యాన్ని ఇచ్చేటువంటి వృత్తి శిక్షణ ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అని పెట్టుకోవటం ఈరోజు సువర్ణాక్షరాలతో లిఖించుకోదగినటువంటి రోజని కూడా నేను చెప్తా ఉన్నా. హెల్త్ సిటీ కావచ్చు, లైఫ్ సైన్సెస్ కావచ్చు, లేకపోతే సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఉండేటువంటి అద్భుతమైనటువంటి నివాస ప్రాంతాలు కావచ్చు, వీటన్నిటిని మేళవించి ప్రాంతాలు అభివృద్ధి చేయడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసినటువంటి ఫౌండేషన్ స్టోన్ ఇది. పూర్తిగా దీని రూపురేఖలే మారిపోయేంత స్థాయిలో ఈ ప్రభుత్వం పనిచేయడానికి సిద్ధంగా ఉంది.
రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు. 40,000 ఉద్యోగాలు ఫిలప్ చేసుకుంటూ మీకు దారి చూపించే విధంగా ఈ రోజు స్కిల్ యూనివర్సిటీ స్థాపించున్నాం. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా 2 లక్షలు ఉంటాయి. అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు జాబ్ క్యాలెండర్ ప్రకటించి నింపబోతున్నాం మన ప్రభుత్వం. ఇలా ముఖ్యమంత్రి గారు ఆలోచించి నాట్కో వారి సహకారంతో ఒక ఇల్లు కట్టించే కాలనీ కూడా ఆలోచన చేసి టౌన్షిప్ కూడా శంకుస్థాపన చేసింది.
ఒక కొత్త నగరం ఇక్కడి నుంచి మొదలు కావాలని యంగ్ ఇండియా నైపుణ్యానికి సంబంధించిన స్కిల్ యూనివర్సిటీని బిల్లు ఆమోదం చేసుకుని శంకుస్థాపన కార్యక్రమాలకు రావడం మా చిత్తశుద్ధికి నిదర్శనమని ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. యువతకు ఉపాధి కల్పించాలనే ఆలోచనతో వచ్చే పరిశ్రమలు ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలి. రాష్ట్రానికి సంబంధించిన యువత భవిష్యత్తుకు ఒక గొప్ప బంగారు దారి వేయాలనే ఉద్దేశంతో ఈ రోజు తీసుకున్న నిర్ణయం చరిత్రలో నిలిచిపోయే నిర్ణయం.
3 నెలల్లో రీజనల్ రింగ్ రోడ్డు పనులు ప్రారంభించి రాష్ట్రానికే మణిహారంగా తీర్చిదిద్దుతామని సీఎం వెల్లడించారు.